హాయ్ ఫ్రెండ్స్, బాబా హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మహా. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈ వీడియో వరదలు రావటానికి ముందు రోజు తీసిన వీడియో ఫ్రెండ్స్ ఇది. అప్పుడే వాగు పొంగిందని ఊర్లో జనమంతా ఆ వాగును చూసి వద్దామని సరదాగా అక్కడికి వచ్చారండి. అయితే అప్పటికి ప్రకృతి అంత ప్రళయం సృష్టిస్తుందని ఎవరికీ తెలియదు ఫ్రెండ్స్. మీరు వీడియో స్టార్టింగ్లో కనుక గమనించినట్లయితే హోరుగాలి రివ్వుమని శబ్దం చేస్తుంది, మీరు గమనించారా? ఆ హోరుగాలి శబ్దానికి, ఆ చల్లటి వాతావరణానికి పిల్లలతో కలిసి మేము కూడా చిన్నపిల్లల్లాగా ప్రకృతితో పాటు పరవశించిపోయామండి. అప్పుడే వర్షాలు స్టార్ట్ అయిన మొదటి రోజు కావడంతో వాగు కొద్దిగా పొంగి పొర్లుతుండటంతో చూడటానికి చాలా బాగుందని, నీటి అలలు సముద్రపు అలల్లాగా ఎగసి ఎగసి పడుతూ పాదాలను తాకుతుంటే ఎంతో ఆనందంగా ఉందని మేమంతా కలిసి సరదాగా ఎంజాయ్ చేసి వద్దామని చూసి వద్దామని వెళ్ళాము ఫ్రెండ్స్. ఇక్కడ నేను నుంచున్నది మాత్రమే దారంటండి. అటువైపు కానీ ఇటువైపు కానీ కొంచెం ముందుకు వెళితే లోతుగా ఉంటుందని, లోతులోకి వెళ్ళి కొట్టుకొని పోతానని మా వారు అప్పుడే వార్నింగ్ ఇస్తున్నారు. చూసినంత లెక్క కనుచూపు మేర వాటరే ఉంది, మీరు గమనించారా? ఈ విధంగా నదుల వద్ద కానీ లేదా సముద్ర తీరాల వద్ద మాత్రమే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. కానీ ఇక్కడ పొలాల మధ్య వాగు కూడా ఒక నదీ పరివాహక ప్రాంతాన్నో లేదా సముద్ర తీర ప్రాంతాన్నో తలపించేదిగా ఉంది ఫ్రెండ్స్. అయితే మరి ఆ రోజు పొలాల మధ్య ఉన్న వాగు మీరు అంత సరదాగా ఎలా ఎంజాయ్ చేస్తున్నారని డౌట్ మీకు వచ్చిందా? సాధారణంగా చిన్న చిన్న వర్షాలకి ఇలా నీళ్లు రావటం, వెంటనే ఆ నీటి ప్రవాహం సాయంత్రం కల్లా తగ్గిపోవటం మామూలేనండి. కానీ అనుకోకుండా ఇప్పుడు వచ్చిన ఈ అకాల వర్షాల వల్ల వరద ఉధృతి పెరిగి అంతకంతకు ప్రమాదంగా మారింది ఫ్రెండ్స్. మేము వెళ్ళినప్పుడైతే చాలా బ్యూటిఫుల్గా ఉందండి నేచర్ అంతా. సముద్ర అలలు వచ్చి పాదాలను తాగుతూ ఉంటే ఆ స్పర్శ మనసుకు ఎంతో హాయిగా ఉంది. మా పిల్లలైతే ఒక పక్క ఫోటోలకు ఫోజులు ఇస్తున్నారు. మా చిన్నబాబు మాత్రం యాజ్ యూజువల్గానే వాళ్ళ డాడీని విసిగిస్తున్నాడండి. ఎక్కడికి వెళ్ళినా వాడి పేచీలు వాడి మారాములు అయితే ఖచ్చితంగా ఉండాల్సిందే ఫ్రెండ్స్. ఇక్కడ ఉన్న వాక్కి నీటి మట్టం పెరిగిందని తెలియటంతో ఊర్లో వాళ్ళు చాలామంది చూడటానికైతే వచ్చారు ఫ్రెండ్స్. ఎందుకంటే ఫస్ట్ రోజు ఎవరికైనా సరదాగానే ఉంటుంది కదా. ఇన్ని నీళ్లు వచ్చాయని, ఇది ఒక నదిలాగా ఉందని చూసి ఎంజాయ్ చేయడానికైతే చాలామంది వచ్చారండి. ఇక్కడ మా పిల్లలైతే ఎంతో సరదాగా ఆడుకుంటున్నారు. ఇక్కడికి మేము వెళ్ళినప్పుడు సమయం మధ్యాహ్నం రెండున్నర మూడు ఆ టైంలో వెళ్ళాము ఫ్రెండ్స్. సాయంత్రానికి ఊహించిన విధంగా వరద ఉధృతి పెరిగిపోయిందని చెప్పారండి. ఏది ఏమైనా ఏ క్షణంలో ఏం జరుగుతుంది అనేది ఎవరూ ఊహించలేరండి. అందుకే ప్రతి క్షణం దేవుడిచ్చిన ఒక వరంలాగా భావించి జీవించడమే మన లక్ష్యం అండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మరి మీకు వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.